నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెల ఆరంభ దినమందే వారు అరణ్యమునకు వచ్చిరి వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి అక్కడ ఆ పర్వతము ఎదుట ఇస్రాలు విడిసిరి మోషే దేవుని వద్దకు ఎక్కిపోవగా యహోవా ఆ పర్వతము నుండి అతని పిలిపించి నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇస్రాయేలీలకు తెలపవలసినదేమనగా నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్మను గద్ద రెక్కల మీద మోసి నా యద్దకు మిమ్మ నెట్లు చేర్చుకుంటునో మీరు చూచిత్రి కాగా మీరు నా మాట శ్రద్దగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ మగుదురు సమస్త భూమియూ నాదే గదా మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉరని చెప్పుము నీవు ఇస్రాయలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరచను అందుకు ప్రజలందరూ ఎహోవా చెప్పినదంతయు చేసదని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి అప్పుడు మోషే తిరిగి వెళ్లి ప్రజల మాటలను ఇహోవాకు తెలియచేసను ఇహోవా మోషేతో ఇట్లా నేను ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ ఎందు నమ్మకం ఉంచున్నట్లు నేను కారు మబ్బులలో నీ యద్దకు వచ్చిదనని చెప్పాను మోషే ప్రజల మాటలను యహోవాతో చెప్పగా యహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్లి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము వారు తమ బట్టలు ఉదుకుని నాటికి సిద్దముగా నుండవలెను మూడవ నాడు ఎహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును నీవు చుట్టు ప్రజలకు మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు దాని అంచును ముట్టవద్దు భద్రము సుమి ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను ఎవడనూ చేతితో దాన్ని ముట్టకూడదు ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలను లేక పొడవబడేవల్ను మనుషుడు గాని గాని బ్రతకకూడదు బూరధ్వని చేయనప్పుడు వారు పర్వతము యొద్దకు రావాలను అప్పుడు మోషే పర్వతం మీద నుండి ప్రజల యొక్కకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను అప్పుడు అప్పుడతడు మూడవ నాటికి సిద్ధముగా నుండి ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు సౌంద్రమేఘము బోర యొక్క మహాధ్వనియు కలగగా పాళెములోని ప్రజలందరూ వణికిరి దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాళెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి యహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున లేచెను పర్వతమంతయు మిక్కిలి కంపించను ఆ ధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను యహోవా సీనాయి పర్వతం మీదికి అనగా ఆ పర్వత శిఖరం మీదికి దిగివచ్చెను ఎహోవా పర్వత శిఖరం మీదికి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయెను అప్పుడు ఎహోవా ప్రజలు చూచుటకు యహోవా యద్దకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము మరియు యహోవా వారి మీద పడకుండునట్లు యహోవా యద్దకు చేరు యాజకులు తమ్ముతామే పరిశుద్ధపరచుకునవలేనని మోషేతో చెప్పగా మోషే ఇహోవాతో ప్రజలు సీనాయి పర్వతము ఎక్కలేరు నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాని పరిశుద్ధపరచవలేనని మాకు ఖండితముగా వనెను అందుకు యహోవా నీవు వెళ్ళుము నీవును నీతో అహరోనును ఎక్కి అయితే యహోవా వారి మీద పడకుండునట్లు యాజకులను ప్రజలను ఆయన ఎద్దకు వచ్చుటకు మేరను మేరకూడదు ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్లి ఆ మాట వారితో చెప్పాను